హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి మొత్తానికైతే మనకు తెలంగాణ సెట్ లేదా టీజీ సెట్ లేదా T S SET twenty twenty four సంబంధించి మరి కీ ఆబ్జెక్షన్ సంబంధించిన లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి మీ హాల్ టికెట్ ఇక్కడ చూడండి ఎలా చూసుకోండి. మనకు త్రీ లైన్స్ ఉన్నాయి చూడండి. ఈ త్రీ లైన్స్ మీద నొక్కితే మనకు కొన్ని ట్యాబ్స్ అయితే రావడం జరుగుతుంది. ఎట్లా అంటే నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్, అలాగే ఇంపార్టెంట్ డేట్స్, అలాగే కీ అబ్జెక్షన్ అని ఉంది. సో ఆ కీ అబ్జెక్షన్ మీద మనం ప్రెస్ చేసిన తర్వాత మనకు లాగిన్ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. దాని ద్వారా ఎలా అంటే మనము హాల్ టికెట్ నెంబర్ గుర్తుపెట్టుకోండి, లేదంటే కనుక కింద మనకు ఆ న్యూ అని ఒక అప్డేట్ అయితే లింక్ అయితే ఉంటుంది, అది కూడా ఎక్కడ అక్కడ ప్రెస్ చేసినా ఏం లేదు. ఇక్కడ చూడండి మనకు login for answer key objection ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు hall ticket number and date of birth, ఓకేనా, hall ticket number and date of birth రెండు హాల్ టికెట్ మీద ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంది, హాల్ టికెట్ అలాగే అప్లికేషన్ నెంబర్ కూడా ఉంటుంది. సో ఇక్కడ సెక్యూరిటీ కూడా, ఓకేనా, సెక్యూరిటీకి ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని చేస్తే కనుక మనకి ఇక్కడ చూడండి వ్యూ ప్రింట్ రెస్పాన్స్ షీట్, అలాగే view print question paper master key అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు ఆన్సర్ను క్లెయిమ్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా మీ దగ్గర ఒక సరైనటువంటి ప్రూఫ్ అయితే ఉండాలి. దానికి కొంత అమౌంట్ కూడా పే చేయాల్సి ఉంటుంది అనుకుంటా, మేబీ అది నేను చూడలేదు, తర్వాత చూస్తాను మళ్ళీ. ఓకే, ఇప్పుడైతే మీకు కనుక first of all question paper అయితే చూసుకోవాలి కనుక మీరు ప్రింట్ తీసుకోండి, అంటే డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్లో సేవ్ చేసుకొని ఆ క్వశ్చన్ కౌంట్ చేసుకోండి, మీకు ఎన్ని మార్క్స్ కరెక్ట్ అయినాయి ఏం కదా. ఇక్కడ మీరు ప్రతి క్వశ్చన్కి ప్లస్ టూ అంటే రెండు మార్కులు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ యాభై క్వశ్చన్లు కరెక్ట్ అయితే కనుక మీకు వంద మార్కులు వచ్చినట్టు. మీరు క్వశ్చన్ రైజ్ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి మనకు ఫిల్ క్వశ్చన్ పేపర్ అని ఉంది కాబట్టి ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ప్రొసీడ్ ఆప్షన్ మీద నొక్కితే కనుక మనకు మనకు అంటే ఎట్లా ఏ విధంగా చేయాలనేది మనకైతే చూపించడం జరుగుతుంది. ఓకేనా, ప్రొసీడ్ అనే దాని మీద నొక్కి మీరు క్వశ్చన్ అయితే రైజ్ చేయొచ్చు. సో మ్యాక్సిమం ఒకసారి అయితే మీరు క్వశ్చన్ పేపర్ అయితే నాకు పంపించే ప్రయత్నం చేయండి, నేను చూసే ప్రయత్నం చేస్తాను. ఏమన్నా ఏమన్నా తప్పులు ఉన్నాయా ఒకసారి, లేదా మీరే కూడా ఒకసారి వాట్సాప్లో షేర్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి జాయిన్ అవ్వండి. మీకు ఏమైనా తప్పులు అనిపిస్తే ఈ క్వశ్చన్ రైట్ అయిందని తప్పు అయిందని ఒకసారి మనకు కామెంట్ చేయండి వాట్సాప్ గ్రూప్లో. క్వశ్చన్ పేపర్తో పాటు ఏదైతే ప్రూఫ్ ఆన్సర్ ఉందో దాన్ని మీరు పంపించే ప్రయత్నం చేయండి. మన వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే మీరైనా కానీ మన వాళ్ళు ఇంకెవరైనా సరే క్వశ్చన్ రైజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూడండి మనకు గ్రీన్ కలర్లో ఉన్నది రైట్ ఆన్సరు, రెడ్ కలర్ ఉన్నది రాంగ్ ఆన్సర్, ఒకసారి అయితే చూసుకోండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీ మీ మార్క్స్ అయితే మీకు ఏ అభ్యంతరం లేకపోతే మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. సో దాని గురించి నేను ఒక కట్ ఆఫ్ వీడియో అయితే చేస్తాను. ఇంతకుముందు నేను కట్ ఆఫ్ చేసిన, బట్ అది దానికి దీనికి ఇప్పుడు ఇప్పటికీ పాత క్వశ్చన్ పేపర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే మీకు ఏ అభ్యంతరం లేకపోతే షేర్ చేయండి. సో తప్పకుండా మ్యాక్సిమం ఒక వన్ ఫిఫ్టీ ఎబో వచ్చిన వాళ్ళు అయితే మరి ఇక్కడ అందరు కూడా వన్ ఫిఫ్టీ ఎబో వస్తే కనుక మ్యాక్సిమం ఒక హోప్ అయితే ఉంటుంది. చూద్దాం ఒకసారి ఎన్ని మార్కులు వస్తున్నాయని కట్ ఆఫ్ మీరు కనుక షేర్ చేస్తే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అన్నికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి, మరి తప్పకుండా వాటిని చూసి ఆన్సర్ చేసుకోండి. అందరికీ ఆల్ the best.